Champions trophy champions ట్రోఫీని మేమే హోస్ట్ చేస్తాం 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 అని ఏడ్చిన pakistan ఇప్పుడు చేసినాక నిజంగానే ఏడుస్తుంది. ఎందుకంటే champions trophy హోస్ట్ చేయడం వల్ల వాళ్ళకు ఒరిగిందేం లేదు, పైగా పెద్ద బొక్కే పడ్డది. అయితే ఈ champions trophy వల్ల pakistan కి ఎంత బొక్క పడ్డది అంటే, బొక్క అంటే అది మామూలు బొక్క కూడా కాదు, కొన్ని వందల కోట్లు బొక్క పడ్డది. అది ఎంత అనేది ఇప్పుడు నేను మీకు చెప్తా. అయితే అంతకంటే ముందు ఇటువంటి క్రికెట్ ముచ్చట్లు మీతో మాట్లాడడానికి ఐపీఎల్ నుండి నేను లైవ్ కద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేయండి. అయితే ఈ champions trophy స్టార్ట్ కాకముందే మన టీమిండియా క్లియర్ గా చెప్పేసింది మేము pakistan పోమని. అప్పటి నుండి pakistan cricket బోర్డు పంచాయతీ అనేది మొదలు పెట్టింది అన్నమాట టీమిండియా రావాలని. కానీ లాస్ట్ కు మన మ్యాచ్లన్నీ దుబాయ్ లో ఫిక్స్ అయినాయి, ఇక మిగిలిన మ్యాచ్లన్నీ pakistan లోనే జరుగుతాయి అన్నారు. అయితే ఆ pakistan లో మ్యాచ్లు జరగడానికి వాళ్ళు మూడు స్టేడియంలు ఉన్నాయి కదా వాళ్ళకి, ఆ మూడు స్టేడియంలని రినోవేషన్ చేయాలన్నమాట. ఆ రినోవేషన్ కోసం వాళ్ళు ఖర్చు పెట్టింది మొత్తం యాభై ఎనిమిది మిలియన్ డాలర్లు, అంటే అమెరికన్ డాలర్లు యాభై ఎనిమిది మిలియన్ డాలర్లు ఖర్చు పెట్టారు వాళ్ళు. అయితే ఇది ఫస్ట్ వేసుకున్న లెక్క కంటే యాభై పర్సెంట్ ఎక్కువ, అంటే యాభై శాతం ఎక్కువ చేసిర్రు. అది ఎందుకో కూడా మనందరికి తెలిసిందే. champions trophy దగ్గరకు వచ్చిన తర్వాత అంటే ఇంకో వారం పది రోజులు అయితే champions trophy స్టార్ట్ అవుతుంది అనగా వాళ్ళు స్టేడియంస్ యొక్క రినోవేషన్ అనేది పూర్తి చేసిర్రు. అట్లా ఏమంటే యాభై పర్సెంట్ ఎక్కువ అనేది అయింది. ఇక్కడనే యాభై ఎనిమిది మిలియన్లు ఖర్చు అయింది కదా, అంటే ఇంకో నలభై మిలియన్ డాలర్లు ఎక్స్ట్రా ఖర్చు అయింది. అది ఎక్కడ ఖర్చు అయిందో తెలుసా? చెప్తే మీరు షాక్ అయిపోతారు. ఈ champions trophy కోసం ఈవెంట్స్ ప్రిపేర్ చేసిర్రు కదా, అంటే ఈవెంట్స్ రెడీ చేసిర్రు కదా, ఓపెనింగ్ సెరమనీ, లైట్ షో అవి ఇవి అనుకుంటా, వాటి కోసం మొత్తం నలభై మిలియన్ డాలర్లు ఖర్చు చేసిర్రు. అంటే మీరు నమ్ముతారా? వాళ్ళు చేసిన లైట్ షో ఎట్లుందో మీరు చూసిర్రు కదా. మన ఐపీఎల్ లో ఒక మ్యాచ్ లో చేసే లైట్ షో కూడా లేదు అక్కడ. కాకపోతే అలాంటి లైట్ షోకు వాళ్ళ జెర్సీ రివీల్ కు, అంటే ఏదో స్టేజ్ ఎక్కి జస్ట్ అట్లా జాకెట్ ఇప్పి పక్కన పడేసినందుకు, అట్నే ఇంకా ఈవెంట్స్ ఉంటాయి కదా మన ఐపీఎల్ లో సగానికంటే సగం కూడా వేయలేదు. కాకపోతే ఆ ఈవెంట్స్ కు నలభై మిలియన్ డాలర్లు ఖర్చు చేసిర్రు. దాంతో మొత్తం ఈ ఛాంపియన్స్ ట్రోఫీకి pakistan ఖర్చు చేసింది ఎంత, తొంభై ఎనిమిది మిలియన్ డాలర్లు అయిపోయింది ఇక్కడనే. ఇందుకే ప్లానింగ్ సరిగ్గా లేక అట్నే ఎక్కువ ఖర్చు చేయడం వల్లనే pakistan కు పెద్ద బొక్క పడ్డది. అయితే ఆ బొక్క ఎంత అనేది ఇప్పుడు నేను మీకు క్లారిటీ ఇస్తా. అయితే అంతకంటే ముందు pakistan లో మొత్తం పది మ్యాచ్లు జరిగినాయి. అంటే మన ఇండియా ఈ మూడు మ్యాచ్లు దుబాయ్ లో జరిగినాయి కదా, ఆ మూడు మ్యాచ్ల్ని పక్కన పెడితే మిగిలిన లీగ్ మ్యాచ్లన్నీ pakistan లోనే జరిగినాయి. ఒక సెమీఫైనల్ కూడా pakistan లో జరిగింది. అట్లా మొత్తం pakistan లో పది మ్యాచ్లు షెడ్యూల్ అయితే మొత్తం ఏడే ఏడు మ్యాచ్లు జరిగినాయి. మూడు మ్యాచ్లు క్యాన్సిల్ అయిపోయినాయి. అవి ఎందుకు క్యాన్సిల్ అయినాయో కూడా మనకు తెలుసు. రావల్పిండిలో వర్షం చేయబట్టి రెండు క్యాన్సిల్ అయితే లాహోర్ స్టేడియంలో ఇరవై నిమిషాలు వర్షం పడ్డందుకే స్టేడియం మొత్తం స్విమ్మింగ్ పూల్ అయిపోయింది. దాంతో ఆ pakistan వర్సెస్ బంగ్లాదేశ్ మ్యాచ్ కూడా క్యాన్సిల్ అయిపోయింది. pakistan కి ఛాంపియన్స్ ట్రోఫీలో మూడు మ్యాచ్లు ఉంటే ఫస్ట్ న్యూజిలాండ్ తోటి ఓడిపోయింది, మన ఇండియా తోటి దుబాయ్ ఖర్చు ఓడిపోయింది, మూడో మ్యాచ్ బంగ్లాదేశ్ తోటి ఇరవై నిమిషాల వర్షానికి క్యాన్సిల్ అయిపోయింది. అట్లా ఒక్క మ్యాచ్ కూడా గెలవకుండానే ఈ champions trophy నుండి బయటకు పోయిన pakistan ఈ champions trophy హోస్ట్ చేయడం వల్ల మొత్తం ఎయిటీ ఫైవ్ మిలియన్ డాలర్స్ నష్టపోయింది అన్నమాట. అయితే మొత్తం తొంభై ఎనిమిది మిలియన్ డాలర్లు ఖర్చు పెట్టింది కదా, ఎనభై ఐదు మిలియన్ డాలర్లు నష్టపోయిందని ఎందుకు అంటున్నావు అంటే, అంటే కొంచెం రికవరీ అయినాయి, ఎక్కువ నెలలు రికవరీ అయినా అంటే ఆరు మిలియన్ డాలర్లు హోస్టింగ్ రైట్స్ ద్వారా రికవరీ అయినాయి అన్నమాట. అంటే టీవీలలో ప్లే చేస్తారు కదా, వాటికి ఆరు మిలియన్ డాలర్లు వచ్చినాయి. అట్నే ఇంకో ఏడు మిలియన్ డాలర్లు టికెట్ అమ్మకాలు, అట్నే స్పాన్సర్షిప్స్ ఉంటాయి కదా, వాటి ద్వారా ఏడు మిలియన్ డాలర్లు వచ్చినాయి. ఈ ఆరు ఆ ఏడు కలిపితే మొత్తం పదమూడు మిలియన్ డాలర్లు వచ్చినాయి. అంటే తొంభై ఎనిమిది మిలియన్ డాలర్లకి వెళ్ళి పదమూడు మిలియన్ డాలర్లు తీసేస్తే ఎంత? ఎనభై ఐదు మిలియన్ డాలర్లు. pakistan కి ఎనభై ఐదు మిలియన్ డాలర్లే బొక్క పడ్డాయి. అంటే ఇక్కడనే మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత పర్సెంట్ వాళ్ళకు బొక్క పడ్డది అనేది. కనీసం వాళ్ళు పెట్టిన ఖర్చులో ట్వంటీ పర్సెంట్ కూడా రికవరీ కాలేదు. ఎయిటీ పర్సెంట్ కంటే ఎక్కువ లాస్ అయింది pakistan. అయితే ఇప్పుడు ఈ ఎయిటీ ఫైవ్ మిలియన్ డాలర్ల నుండి వాళ్ళని ఎవరు రికవరీ చేస్తారంటే ICC. ICC కి డబ్బులు ఎవరు ఇస్తారు? మనమే. అంటే ఇప్పుడు pakistan యొక్క బొక్కను ఊడ్చాల్సింది ఇండైరెక్ట్ గా మన bcci అయినే. ఇప్పుడు మన ఐపీఎల్ ద్వారా వచ్చే మళ్ళీ ICC కొంత వాటా పోతుంది కదా, అందులోకి వెళ్ళి నాకు తెలిసి వాళ్ళు ఇప్పుడు pakistan కి ఇస్తారు అనుకుంటున్నా పైసలు. అయితే ఇప్పుడు pakistan ఓడగొట్టుకున్న ఎనభై ఐదు మిలియన్ డాలర్లను మన ఇండియన్ కరెన్సీలో కనుక ట్రాన్స్ఫర్ చేస్తే ఇంచుమించుగా ఆల్మోస్ట్ ఏడు వందల యాభై కోట్ల కంటే ఎక్కువ ఉంటది అన్నమాట. అంటే champions trophy అద్రో మొర్రో అని చెప్తే వినకుండా హోస్ట్ చేసినందుకు pakistan కు బొక్క పడ్డది మన ఇండియన్ కరెన్సీ రూపంలో ఏడు వందల యాభై కోట్లు. ఇప్పుడు ఇదే కరెన్సీని వాళ్ళ pakistan కరెన్సీలోకి ట్రాన్స్ఫర్ చేస్తే మన ఒక్క రూపాయి అక్కడ ఇంచుమించుగా మూడు రూపాయల కంటే ఎక్కువ ఉన్నది. మనం మూడు రూపాయలు వేసుకొని పోయినా కూడా ఏడు వందల యాభై ఏడు వందల యాభై ఏడు వందల యాభై మొత్తం ఎంత అవుతుంది? రెండు వేల రెండు వందల యాభై కోట్లు. అంటే pakistan వాళ్ళ కరెన్సీ లెక్క ప్రకారం చూసుకుంటే ఈ champions trophy హోస్ట్ చేయడం వల్ల రెండు వేల రెండు వందల యాభై కోట్లు బొక్క పెట్టుకున్నది. నాకు తెలిసి పది మాటల ఐఎంఎఫ్ దగ్గరికి, అట్నే నాలుగైదు మాటల సౌదీ అరేబియా దగ్గరికి, మూడు నాలుగు మాటల యుఏఈ దగ్గరికి తిరిగితే వాళ్ళకి ఇన్ని కోట్లు అప్పిస్తాయి ఆ దేశాలు. అట్నే ఐఎంఎఫ్ అయినా కాకపోతే అద్రో ముర్రో అని చెప్పిన అయినకుండా champions trophy హోస్ట్ చేసినందుకు ఇప్పుడు ఇంత పెద్ద బొక్క పెట్టుకున్నది అనమాట pakistan. మరి pakistan చేసిన ఈ పని పైన మీరేమనుకుంటున్నారు? వాళ్ళ తెలివి తక్కువ తింగరి పని పైన మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. అట్నే నేను స్టార్టింగ్ లో చెప్పిన కదా, ఇటువంటి క్రికెట్ ముచ్చట్లు మీతో మాట్లాడడానికి ఐపీఎల్ నుండి లైవ్ కద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కూడా కామెంట్ చేసి నాకు చెప్పండి.